అస్మద్గురుభ్యో నమః. ఉగాది ముందు రోజు కొత్త అమావాస్య అని చెప్పుకుంటూ ఉంటాం కదా. ఆ రోజు మన పరమాచార్య స్వామి వారు ఏ విషయాన్ని మనకి చెప్పారో ఈ సంఘటన ద్వారా మనం తెలుసుకుందాం. దేవాలయాలను తీర్థాలను దర్శించి సేవించాలి అని చెప్పి చాలామందికి కోరికగా ఉంటుంది. ఈనాటికి చాలామంది పుణ్యనది స్నానం కోసం మహామాఘమని, కుంభమేళ ఇలాంటి ఉత్సవాలకు వేల సంఖ్యలో వెళ్తూ ఉంటారు, స్నానాలు చేసి వస్తూ ఉంటారు. తీర్థస్నానం వల్ల పాపాలన్నీ తొలగిపోయి మనసుకు శాంతి చేకూరుతుంది. కేవలం సముద్ర దర్శనమే మహాపుణ్యం. ఈ విషయం తెలుసుకోబోయే ముందు పరమాచార్య స్వామివారి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. కేవలం సముద్ర దర్శనమే మహాపుణ్యం. సాధారణ రోజులలో సముద్ర స్నానం చేయకూడదు. అది కేవలం అమావాస్య, పౌర్ణమి, గ్రహణాలు వంటి రోజులలో మాత్రమే చెయ్యాలి. కానీ రామేశ్వరం, తిరుప్పుళని, వేదారణ్యం, ధనుష్కోడి అలాంటి పుణ్యక్షేత్రాలలో సంవత్సరంలో ఎప్పుడైనా కూడా సముద్ర స్నానం చేసి పుణ్యాన్ని పొందవచ్చు. ఒకసారి కంచి పరమాచార్య స్వామివారు తమిళనాడు మొత్తంగా విజయయాత్ర చేస్తున్నారు. అమావాస్య దగ్గర పడుతూ ఉండడంతో వేదారణ్యంలో సముద్ర స్నానం చేయాలని చెప్పి అనుకున్నారు మహాస్వామివారు. కారణం లేకుండా శ్రీరాముడు ఒక్క మాట కూడా మాట్లాడ్డు కదా. అలాగే జగద్గురువులు కూడా అంతే. అక్కర్లేని విషయాలు మాట్లాడడం, నిష్ఫలమైన పనులు చేయడం అన్నది వారి వద్ద ఉండదు. మహాస్వామివారు వేదారణ్యం చేరే దారిలో కొన్ని ఊళ్లల్లో మకాన్ చేస్తూ యాత్ర చేస్తూ ఉన్నారు. అలా ఒక ఊరిలో ఆకలిగొన్న వ్యక్తి ఒకరు స్వామి దర్శనానికి వచ్చాడు. స్వామివారు మఠం మేనేజర్ని పిలిచి అతనికి మంచి ఆహారం పెట్టి ఒక పంచ ఉత్తరీయము ఇయ్యి అని చెప్పి ఆదేశించారు. మేనేజరు స్వామివారి ఆదేశాన్ని పాటించి అతనికి మీరు చెప్పినవన్నీ ఇచ్చాం, పంపేయమంటారా అని అడిగారు. స్వామివారు వెంటనే అన్నారు, అతన్ని మఠంలో ఉన్నటువంటి ఒక ప్రముఖ వ్యక్తిగా చూసుకుంటూ ఉండండి, రాజభోగాలను కల్పించండి అని చెప్పి ఆదేశించారు పరమాచార్య స్వామివారు. మేనేజర్కి ఏమీ అర్థం కాలేదు. కానీ మహాస్వామివారి ఆదేశాన్ని పాటిస్తూ అతన్ని యాత్రలో వాళ్లతో పాటు ఉండమని చెప్పి చెప్పారు. ఆయన మహాస్వామివారు అతనికి భోజనం ఇచ్చారా, బాగా చూసుకుంటున్నారా అంటూ మేనేజర్ని ప్రతిరోజు అడిగి తెలుసుకుంటూ ఉండేవారు.
రోజులు గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు అతను మఠానికి తాగొచ్చాడు. డ్రింకింగ్ అన్నమాట. భగవంతుణ్ణి దూషించాడు, మఠ ఉద్యోగుల్ని తిట్టాడు. ఆఖరికి కూడుగుడ్డ ఇచ్చిన పరమాచార్య స్వామివారిని కూడా అనరాని మాటలు అన్నాడు. మేనేజర్కి కోపం వచ్చింది. అతని ప్రవర్తనను మహాస్వామివారికి విన్నవించాడు. అతన్ని పంపేద్దాం పెరియవా అని స్వామిని అర్థించాడు కూడా. స్వామివారు ఏం కోప్పడలేదు, గట్టిగా నవ్వేశారు. స్వామి అతన్ని పంపేనా అని మేనేజర్ మళ్ళీ అడిగాడు. అడిగితే స్వామివారు మాత్రం అతన్ని పంపడానికి అస్సలు ఒప్పుకోలేదు. ఆ రోజు అమావాస్య. స్వామివారు వేదారణ్యంలో సముద్ర స్నానం చేయడానికి వస్తున్నారు అని చెప్పి తెలిసి వేల మంది భక్తులు వచ్చేశారు. అమావాస్య రోజు సముద్ర స్నానం పుణ్యప్రదం. అందున నడిచే దేవుడైనటువంటి పరమాచార్య స్వామివారితో కలిసి సముద్ర స్నానం చేయడం అత్యంత పుణ్యప్రదం కదా. దాంతో తీరమంతా కూడా లక్షలాది మంది భక్తులతో నిండిపోయింది. భక్తితో ఎంతోమంది వృద్ధులు, మహిళలు కూడా తీరం వెంబడి నుంచున్నారు. పరమాచార్య స్వామివారు సముద్రం దగ్గరికి వచ్చారు. అందరూ స్వామివారికి నమస్కరించగా స్వామివారు సముద్రంలోకి నడుచుకుంటూ వెళ్లారు. స్వామివారిని అనుసరిస్తూ అక్కడున్న వృద్ధ మహిళలతో పాటు అందరూ కూడా లోపలికి నడిచారు, స్వామివారితో పాటు సముద్రం లోపలికి. అంతే, ఒక్కసారిగా వచ్చిన ప్రచండమైన అలల తాకిడికి ఆ వృద్ధ మహిళలు కొంతమంది సముద్రంలోకి కొట్టుకుపోయారు. అందరూ ఏం చెయ్యాలో పాలుపోక చేష్టలుడిగి కొయ్యబారిపోయి అలా నుంచుండిపోయారు. అంతటి భయంకరమైన అలలను కూడా లెక్క చేయకుండా ఒక వ్యక్తి వెంటనే సముద్రంలోకి దూకి ఆ ఆడవారందరినీ కూడా ఒడ్డుకి లాగి రక్షించాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, మఠంలో అందరినీ ఇబ్బందులు పెడుతున్నటువంటి ఆ తాగుబోతే. ఈ సంఘటనను చూడగానే మహాస్వామివారు మేనేజర్ వంక తిరిగి ఒక చిన్న నవ్వు నవ్వారు. మేనేజరు పరుగు పరుగున వచ్చి స్వామివారి పాదాల మీద పడిపోయాడు. సన్యాసులు భవిష్యత్తును దర్శించగల దీర్ఘదర్శులు. వారు చేసే ప్రతి క్రియలో కూడా కొన్ని వేల కారణాలు, నిజాలు కూడా ఉంటాయి. మనం వాటిని లోతుగా పరిశీలిస్తేనే వాటి పూర్ణ అనుగ్రహాన్ని పొందగలం. కాబట్టి ఈ అమావాస్యకు కూడా చేతనైతే మహాస్వామివారి యొక్క పుణ్య శ్లోకాన్ని ఒకసారి తలుచుకుని నమస్కారం చేసుకుని స్వామివారు మనతోనే ఉన్నారని చెప్పి భావిస్తూ వీలైన వాళ్ళు, అందుబాటులో ఉన్నవాళ్ళు సముద్ర స్నానాన్ని చేసి తరించండి. అపార కరుణా సింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. లోకా సమస్త సుఖినో భవంతు. మరి ఒక అద్భుతమైన వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నమస్కారం.